అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సంయుక్తంగా అభివృద్ధి చేసిన భూ పరిశీలన ఉపగ్రహం నిసార్ను ఈ నెల 30న నింగిలోకి పంపనున్నారు. డ్యూయల్ ఫ్రీక్వెన్సీ సింథటిక్ అపర్చర్ రాడార్తో భూమిని పరిశీలించడం ఇదే తొలిసారి అవుతుందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు. 2392 కేజీల బరువుండే నిసార్ ఉపగ్రహంలో నాసాకు చెందిన ఎల్ బ్యాండ్, ఇస్రోకు చెందిన ఇస్ బ్యాండ్ ఉంటాయి. ఈ రెండు బ్యాండ్లు నాసాకు చెందిన 12M mesh reflector యాంటెనాను ఉపకరించుకుని పనిచేస్తాయని చెప్పారు. ఈ ఉపగ్రహం భూమిని 242 కిలోమీటర్ల పరిధిని హై స్పేషియల్ రిజల్యూషన్తో స్వీప్ కార్ టెక్నాలజీ వినియోగించుకుని పరిశీలిస్తుందని నారాయణన్ వివరించారు. జులై 30న నిసార్ను శ్రీహరికోట నుంచి GSLV F-16 rocket ద్వారా పంపనున్నారు. 740 కిలోమీటర్ల దూరం ప్రయాణించి నిర్దేశిత కక్ష్యలోకి ప్రవేశించనున్న ఉపగ్రహం అన్ని వాతావరణ పరిస్థితుల్లో 24 గంటలు భూమిని ఫోటోలు తీస్తుందని నారాయణన్ వెల్లడించారు. ఈ చిత్రాల ద్వారా కొండచర్యలు విరిగిపడే ముప్పును గుర్తించవచ్చని చెప్పారు. వాతావరణ మార్పును కూడా విశ్లేషించేందుకు నిసార్ ఎంతో ఉపకరిస్తుందన్నారు. ఈ ఉపగ్రహం భారత్, అమెరికాలతో పాటు యావత్ ప్రపంచానికి ఉపకరిస్తుందన్నారు.